ఇంతవరకు పులివెందల్లో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికలు ఎన్నో ఎన్నికల్లో చూసాం ఎప్పుడు పులివెందుల్లో ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తూ ఉన్నారు దగ్గరుండి ఏం సాధిస్తారు దీనివల్ల మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చుట్టుకుంటుద్దు చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందాలను క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడం వల్ల ఒక తెలియని ఆనందం తనలో ఏదో చెప్తే పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నాను దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలిని పాపాలు పడినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతూ ఉన్నాయి అధికారం మారిన రోజున తాను చేస్తూ ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తూ ఉన్నారు ఇది మర సరైన పద్ధతి కాదు నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు జరగకూడదు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాను మరొక్కసారి మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాను ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు దయచేసి దీన్ని ఆపమని చెప్పి నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి ఒకసారి ఏం పాపం చేశారు నా పిల్లోని ఎందుకు కొట్టారు ఏం పాపం చేశాడని కొట్టాడు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగక్క మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు పిల్లలు కనీసం బ్యాగులు సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు ఇచ్చేటోడు ఎవడు ఇవ్వడం లేదు సరిగ్గా సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏదీ సరిగ్గా జరగడం లేదు వ్యవస్థను ఘాట్లో పెట్టండి మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీ వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు రైతులు అల్లాడిపోతూ ఉన్నారు రైతు భరోసా అందక పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు పిల్లలు బడుగు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లులకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తూ ఉన్నది వస్తూ ఉన్నది రా రావడం లేదు తల్లు ఎదురుగా ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు వాళ్ళని చూసుకోండి అక్క చెల్లె మనకి ఇస్తామన్నారు నెల నెల పదహైదు వందల రూపాయలు అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి ఇంటింటికి ఉద్యోగం అన్నారు ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి అన్నారు ఆ పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అని అది చూసుకోండి ఇటువంటి ఏవి కూడా మంచి కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళన భయాందోళనను మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని చేసే దుశ్చర్యను ఆపండి అని మరొకసారి కూడా మరొకసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం